రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 23వ సంకీర్తన మొదటి చరణము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. హల్లెలూయా. మరి ఇక్కడ కాపరిగా ఎవరున్నారండి? యెహోవా తండ్రి కదా. తండ్రి అయినటువంటి దేవుడు ఇక్కడ కాపరిగా కనిపిస్తున్నాడు. అదే మనకి యోహాను సువార్తలో చూస్తే యేసుక్రీస్తు వారు అక్కడ కాపరిగా కనిపిస్తూ ఉంటారు. మంచి కాపరిగా, ప్రాణం పెట్టినటువంటి కాపరిగా. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మరి తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు వారు ఏకమై ఉన్నారు. వారు మనకి కాపరిగా ఉన్నారు. వారు కాపరిగా ఉండి మనల్ని ఏం చేస్తున్నారు? నడిపిస్తున్నారు. మనము ఆయన గొర్రెలము కాము ఒకప్పుడు, కానీ ఆయన తన పని మనలో జరిగించి ఈరోజు ఆయన గొర్రెలుగా మనల్ని ఆయన మార్చుకుని ఉన్నారు. తన ప్రాణం పెట్టి, మరి ప్రాణం పెట్టినటువంటి కాపరిగా, మంచి కాపరిగా, గొప్ప కాపరిగా మరి ఈరోజు దేవుడు ఉన్నారు. మరి అలాంటి దేవుణ్ణి మనము ఏం చేయాలి? నమ్మేటువంటి వారముగా ఉండాలి. అలాంటి దేవుని వైపు మన కన్నులు ఎల్లప్పుడూ కూడా ఎత్తుకుని చూచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము దేవుని యొక్క స్వరము విని ఆయన యొక్క మాటలు యందు విశ్వాసం ఉంచి ఆయన మనకు బోధిస్తున్నటువంటి వాటి వైపు లక్ష్యం ఉంచి మనము ఆ యొక్క మార్గాల్లో నడుచుటకు ఇష్టపడాలి. ఆయన ఉపదేశిస్తున్నటువంటి ఉపదేశములను మనము వింటూ ఆ ఉపదేశములను బట్టి మన బ్రతుకుళ్ళు మార్చుకునేటువంటి వారముగా మనం ఉండాలి. మరి మనం దేవుని పైన ఆధారపడినప్పుడు మన కాపరి మనకు బోధిస్తూ ఉండగా ఆ కాపరి చెప్పినటువంటి మార్గంలో గనక మనం నడిస్తే మరి ఆ మార్గము మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? కాపరి యొద్దకు నడిపిస్తుంది. కాపరి మనకి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో అక్కడికి మనల్ని నడిపిస్తుంది. మరి మన కాపరి మనకి ఎలాంటి లోటు లేకుండా నిత్య జీవమును అనుగ్రహిస్తున్నటువంటి కాపరి. హల్లెలూయా. మరి ఇక్కడ నాకు ఏ లేమీ లేదు అంటున్నాడు కీర్తనాకారుడు. ఏ లేమి కలుగుదు అంటున్నాడు. అంటే ఏంటి? ఆత్మీయంగా చూసినా లేదు అని అంటే శారీరక పరంగా చూసినా ఎలాంటి మరి లేమీ లేకుండా సమృద్ధిగా మనల్ని నడిపించడానికి సమర్థుడు ఆయన. మనము నమ్మితే, మనము విశ్వసిస్తే. మరి దావీదు గొర్రెలు కాచుకునే దావీదుని దేవుడు ఏం చేశాడు? రాజుగా మార్చాడు కదా. అక్కడ లేమంతా తీసేశాడు కదా దేవుడు. మరి మన బ్రతుకులో కూడా అంతే. మనము దేవుని పైన ఆధారపడి జీవించినప్పుడు, నమ్మకమైనటువంటి జీవితం జీవించినప్పుడు మన అవసరతలన్నిటిని కూడా ఆయన తీర్చేటువంటి దేవుడు, ఆయన ఇష్టమైనటువంటి బాటలో మనల్ని నడిపించేటువంటి దేవుడు. మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఏదైతే లేమిగా మనం భావిస్తున్నామో, ఏదైతే నిత్య రాజ్యము లేమి అని భావిస్తున్నామో, ఏదైతే మరి ఆ యొక్క జీవజలపు ఊటలు లేమిగా అని భావిస్తున్నామో వాటిని అన్నిటినీ కూడా ఆయన తీర్చేటువంటి దేవుడు. లేమి లేకుండా మనందరికీ కూడా నిత్య జీవమును అనుగ్రహించేటువంటి దేవుడు. మనందరినీ కూడా తన యొక్క రాజ్యమున చేర్చుకునేటువంటి గొప్ప దేవుడు. మరి ఎప్పుడు అనంటే ఆయన గొర్రెలుగా మనం ఉన్నప్పుడు, ఆయన స్వరాన్ని వినేటువంటి వారముగా మనం ఉన్నప్పుడు, ఆయన వైపు మనం నడిచేటువంటి వారముగా ఉన్నప్పుడు, ఆయన పైన మనము ఆధారపడినటువంటి వారముగా ఉన్నప్పుడు. ఎందుకు అనంటే మరి గొర్రెలు ఆయన మాట విని కాపరి చెప్పినట్టు నడిస్తేనే అవి సరైనటువంటి ఆ యొక్క దొడ్లోనికి వెళ్ళగలుగుతాయి. లేదు కాపరి చెప్తున్న దానికి వ్యతిరేకంగా కనుక చేస్తే ఆ గొర్రె ఎక్కడికో వెళ్ళిపోతుంది, దాని స్థానాన్ని అది తెలియదు. గొర్రెకున్నటువంటి మరి అలవాటు ఏంటి అని అంటే, లేదు అంటే దానికి ఉన్నటువంటి మతిమరుపు ఏంటంటే దాని ఇంట్లు, దాని యొక్క మరి ఎవరైతే నివాస స్థలం ఉంటుందో అది దానికి తెలియనే తెలియదు. కాపరి ఉంటేనే అది సరైనటువంటి మార్గంలో నడవగలుగుతుంది. ఈరోజు మనకు కూడా కాపరి అవసరం కనుకనే దేవుడు తను తను కాపరిగా మార్చుకుంటూ ఉన్నాడు. మనము ఆయన యొక్క మాట వింటేనే సరైనటువంటి గమ్యానికి చేరుకుంటాం. మనము దేవుని యొక్క మాట వినకపోతే, ఆయన స్వరం వినకపోతే మరి మనము తప్పిపోతాం, తొలగిపోతాం, తొట్టిల్లిపోతాం, చివరికి నరకానికి చేరుకుంటాం. కాబట్టి అటు రీతిగా కాకుండా ఉండినట్లు మరి మన కాపరి మనకు తోడుగా ఉండగా, మనలేమి అంతటిని తొలగిస్తూ ఉండగా, తీసివేస్తూ ఉండగా మనము మంచి గొర్రెల వలె ఆయన స్వరం విందాం. దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని సంపాదించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు స్తోత్రములు. సర్వాధిపతి అయినటువంటి మహాదేవ, మీకు వందనాలు. అయా, ప్రాణం పెట్టినటువంటి గొప్ప కాపరి, మీకు స్తోత్రాలు. అయా, మీ పైన మేము నమ్మకం ఉంచి ప్రభువా, విశ్వాసం ఉంచి అయా ముందుకు కొనసాగుటకుని సహాయం దయచేయండి. మాకు సమృద్ధిని అనుగ్రహించేటువంటి దేవుడు నీవే కనుక మా యొక్క ఆత్మీయ జీవితమును, మా శారీరక జీవితమును కూడా అయా సమృద్ధిగా మలచి అయా మమ్మల్ని సంతోషపెట్టేటువంటి దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.